లాస్ట్గా స్వామీజీ ఒక్క నా చిన్న ఒక డిఫైన్ చేయాలి స్వామీజీ, మీరు ఒక్క పది చెప్తాను, వాటి ఒక్క లైన్లో మీరు డిఫైన్ చేసేలాగా.
ఏమిటి <laughs> Rapid question sir.
Like Swami question కాదు, జస్ట్ భక్తి అంటే?
ప్రేమ, భగవంతుడు మంచి విషయాల మీద ఉండే ప్రేమ,
దేవుడు.
మన ఆకలికి కారణమైన శక్తి.
చాలా లోతుగా ఉంది సమాధానం ఇది, అర్థం చేసుకో. పునర్జన్మ.
మనలో ఉండే తేడాలే దానికి సాక్ష్యాలు.
అద్భుతం. పుణ్యం.
పదుగురికి ఉప ఉపకారం చేసే ఏ మంచి పనైనా పుణ్యం.
పాపం.
ఎదటివాడి వినాశనాన్ని కోరితే అదే పాపం.
ధర్మం.
చేయాల్సిన పనులు, చేయాల్సిన పనుల యొక్క క్రమాన్ని చెప్పేది ధర్మం అంటే.
ముక్తి.
కష్టాల నుంచి బయటపడడం,
అద్భుతం. గీత.
తల మీద రాత,
రామాయణం.
ఆదర్శ మానవుడి చరిత్ర,
సైన్స్.
కనిపించిన విజ్ఞానం,
వేదం.
కనిపించని లోతైన విజ్ఞానం,
గోమాత.
ప్రపంచానికి ఆధారం,
భారతదేశం.
అంతులేని చరిత్రకి మూలస్థానం,
వేదాంతం.
తెలియాల్సిన సారం,
ఛత్రపతి శివాజీ మహారాజ్.
పౌరుషానికి పరాక్రమానికి ప్రత్యక్ష సాక్ష్యం,
శ్రీ ఆదిశంకరాచార్యుల వారు.
వైదిక విజ్ఞానానికి ఆరంభం చేసినటువంటి పునాది వేసిన మహనీయుడు,
మధ్వాచార్యుల వారు.
భక్తి తత్వాన్ని మాత్రం తీసుకుని లోకంలోకి చేర్చిన వాడు,
శ్రీ భగవద్ రామానుజాచార్యుల వారు.
ఆ రెండిటికి సమన్వయం చేసిన వాడు.
బాగుంది స్వామీజీ. అండ్ అలంపల్లో ట్రైబల్ అది కూడా నేను చూశాను స్వామీజీ. అసలు ఎన్నో ఎన్నో చాలా అద్భుతం. అండ్ ఇంత సమయం ఈ మీరు ఇంత బిజీగా ఉన్నప్పుడు అనుగ్రహించారు. చాలా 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 thank you Swamiji.
పది మందికి మంచిగా అనిపించండి, అది చాలు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.